రైట్, ఐబొమ్మ వ్యవహారం గురించి మాట్లాడుకుంటున్న వాళ్ళంతా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నారు. ఇంత పెద్ద పైరసీ ర్యాకెట్ని రవి ఒక్కడే చేశాడా? అసలు దీని వెనక ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారని మాట్లాడుకుంటున్నారు. ఎస్, దీనికి సంబంధించే పోలీసులు కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. ఐబొమ్మ రవిని మూడో రోజు ప్రశ్నిస్తోంది సైబర్ క్రైమ్. నిన్న 6 గంటలకు పైగా ప్రశ్నించి కీలక విషయాలు రాబట్టారు పోలీసులు. ఐబొమ్మ రవి వెనక భారీ నెట్వర్క్ ఉన్నట్లు గుర్తించారు. రవి కింద 20 మంది టీం ఉన్నట్లు తేలింది. ఆ టీంతోనే కంటెంట్ పోస్ట్ చేయిస్తున్నాడు రవి. అంతేకాదు, వ్యూయర్స్ని పెంచుకోవడానికి క్వాలిటీ కంటెంట్ కోసం ప్రత్యేక టీంని కూడా నియమించుకున్నాడు. కరేబియన్ దీవుల్లో ప్రత్యేక ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నాడు. తమిళ, హిందీ వెబ్సైట్లు, మూవీ రూల్స్ నుంచి సినిమాలు కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. ఇంకా ఏజెంట్లు, గేమింగ్ యాప్స్ నిర్వాహకులతో ఐబొమ్మ రవికున్న లింకులపై ఆరాధిస్తున్నారు పోలీసులు. అలాగే ఐబొమ్మ రవికి సినిమాలు సప్లై చేస్తూ సహకరిస్తున్న వారి వివరాలపైన కూపీ లాగుతున్నారు. ఇక విచారణ ఎలా జరుగుతోంది, మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు. జ్యోతి.
ఐబొమ్మ రవిని మూడవ రోజు కస్టడీ విచారణలో భాగంగా మరికొన్ని ప్రశ్నలు కూడా అడిగి తెలుసుకోబోతూ ఉన్నారు. ఆయన దగ్గర నుంచి ఇప్పటికే కొన్ని అంశాలకు సంబంధించి ప్రశ్నించగా వాటికి సంబంధించినటువంటి వివరాలను కూడా రాబట్టినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మనం బషీర్బాగ్ లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ కార్యాలయం దగ్గర ఉన్నాము. నిన్న రెండవ రోజు కస్టడీ విచారణలో భాగంగా దాదాపు 6 గంటలకు పైగా కూడా ఐబొమ్మ రవిని విచారించడం జరిగింది. ఈ రోజు కూడా కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు అడగబోతూ ఉన్నారు ఐబొమ్మ రవిని. ప్రధానంగా కూడా ఏజెంట్లు, గేమింగ్ యాప్లకు సంబంధించినటువంటి నిర్వాహకులతో ఉన్నటువంటి ఆ యొక్క సంబంధాలు, అంతేకాకుండా ఆ లింకులకు సంబంధించి కూడా ఆరా తీయబోయే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే తమిళ్, హిందీకి సంబంధించినటువంటి వెబ్సైట్ల ద్వారా పెద్ద మొత్తంలో కూడా సినిమాలను అంటే కొనుగోలు చేసి ఆ తర్వాత ఐబొమ్మలో కూడా క్వాలిటీతో ఈ యొక్క సినిమాలను రన్ చేసినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా మూవీ రూల్స్ అనే వెబ్సైట్ నుంచి పెద్ద ఎత్తున కూడా సినిమాలు కొనుగోలు చేయడము, ఆ తర్వాత క్రిప్టో కరెన్సీ ద్వారా కూడా మూవీ రూల్స్ కి ఇతను డబ్బులు చెల్లించినట్టుగా తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా వచ్చినటువంటి ఆ డబ్బులన్నింటినీ కూడా సినిమాల కొనుగోలుకి పెట్టినట్లుగా కూడా ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి సమాచారం. ఇకపోతే వ్యూవర్స్ పెంచుకోవడానికి కూడా క్వాలిటీ కంటెంట్ ను పోస్ట్ చేశారు రవి. అంతేకాకుండా కరేబియన్ దీవుల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకంగా ఒక ఆఫీస్ ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఒక 20 మందికి సంబంధించినటువంటి ఉద్యోగులను సైతం కూడా అక్కడ నియమించుకోవడం జరిగింది. అంటే ఇతనికి యూకేలో ఒక టీం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ యూకేలో ఉన్నటువంటి ఎవరైతే యువకులు ఉంటారో టెక్కీకి సంబంధించినటువంటి వాళ్ళని ఈ యొక్క పైరసీకి సంబంధించి ఈ యొక్క ఆ లింకులు కావచ్చు, లేకపోతే సర్వర్లు, వెబ్సైట్లకు సంబంధించినటువంటి వాటినన్నింటినీ కూడా తన కింద ఉంచుకొని ఈ అంతా తతంగం అంతా కూడా నడిపించినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా కూడా ఏదైతే ఈ యొక్క మూవీ రూల్స్, అంతేకాకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో వచ్చినటువంటి ఆ డబ్బుల ఆధారంగా పెద్ద మొత్తంలో కోట్ల కోట్ల రూపాయలను సంపాదించాడు ఐబొమ్మ రవి. ఈ నేపథ్యంలో అతనికి ఉన్నటువంటి ఆ సంబంధాలు, అంతేకాకుండా ఇతర అంశాలకు సంబంధించి కూడా ఈ రోజు ఐబొమ్మ రవిని విచారించబోతూ ఉన్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. జర్నలిస్ట్ అంజిత కలిసి జ్యోతి, TV9 Hyderabad.